జయశంకర్ చౌరస్తా వద్ద కాలనీవాసులు కామదహనం చేశారు. మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలోని మూడో వార్డు ప్రొఫెసర్ జయశంకర్ చౌరస్తా వద్ద గురువారం రాత్రి కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో కామదహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు, చిన్నారులు, యువత పెద్ద ఎత్తున పాలుపంచుకున్నారు. కాలనీ అసోసియేషన్ అధ్యక్షులు భద్రారెడ్డి, నాయకులు ప్రవీణ్, సత్యపాల్ రెడ్డి, లింగం, రామ్రెడ్డి, రాంప్రసాద్, సత్యనారాయణ, సతీష్, సచిన్, నిషిత, కల్పన, అరుణ, మాధవి, రజిత, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మా రాఘవేంద్ర కాలనీలో కామదహనం చేయడం జరిగింది. దానికి మా కాలనీ వాసులు అందరూ పెద్ద ఎత్తున తరలి వచ్చి పిల్లలు, పెద్దలు, ఆడవారు అని చూడకుండా అందరూ వచ్చి ఈ జయశంకర్ సార్ చౌరస్తాలో కామదానం చేయడం జరిగింది. ఈరోజు కామదానము, రేపు హోలీ జరుపుకొని కాలనీవాసులు అందరూ సుఖశాంతాలతో ఉండాలని కోరుకుంటాం.
హోలీ పండుగ అనేది హిందువులందరూ వసంతకాలంలో జరుపుకునేటటువంటి పండుగ. ఈ పండుగ సందర్భంగా ముందు రోజు కామదహనం జరుగుతుంది. ఆ సందర్భంగా రాఘవేంద్ర నగర్ కాలనీలోని జయశంకర్ చౌరస్తాలో కామదహనం ఇప్పుడే నిర్వహించడం జరిగింది. ఈ కామదహనానికి కాలనీ ప్రెసిడెంట్ వీరభద్రారెడ్డి గారు, సత్యపాల్ గారు, ప్రవీణ్ గారు, అదేవిధంగా కాలనీ పెద్దలందరూ కూడా విచ్చేసి, మహిళలు, పిల్లలందరూ కూడా విచ్చేసి కామదహన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా రేపు జరిగే హోలీ పండుగను కూడా విజయవంతం చేయగలరని కోరుకుంటూ అందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
హ్యాపీ ఈరోజు రాఘవేంద్ర నగర్ కాలనీలో కామదహనాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. హోలీ సంబరాలని ఈరోజు మన రాఘవేంద్ర నగర్ కాలనీలో చాలా పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. మన ఆచార్య కొత్తపల్లి జయశంకర్ సార్ విగ్రహం ఎదురుగా ఈరోజు కాలనీ వాసులందరూ కుల మతాలకు అతీతంగా పాల్గొని, ఆడపడుచులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. కాబట్టి రేపు జరిగే హోలీ సంబరాలను ఈ రోజే మన రాఘవేంద్ర నగర్ కాలనీలో అంకురార్పణ చేయడం జరిగింది. దానికి కాలనీ వాసులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని చిన్న పెద్ద భేదం లేకుండా, తరతమ భేదమేమీ లేకుండా కాలనీ వాసులందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మా కాలనీ ప్రెసిడెంట్ భద్రారెడ్డి గారికి, అదేవిధంగా కాలనీ పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. అందరికీ కూడా, యావత్ తెలంగాణ ప్రజలందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము.
అందరు హాయ్ చెప్పుర్రి. అందరు హ్యాపీ హోలీ అని చెప్పు.
చెప్పండి.
మా కాలనీలో ఈరోజు కామదహనం చేయడం జరిగింది. అందరూ ఒకటిగా ఉండి ఇక్కడికి వచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే రేపు హోలీ కూడా అందరూ ఇక్కడికి వచ్చి జయప్రదంగా జరుపుకుంటున్నామని కోరుకుంటున్నాను.
Happy Holi.
Happy Holi. Happy Holi.